శ్రీమతి క్రాంతి వల్లూరు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యేలు శ్రీ చింతా ప్రభాకర్ గారు సంగారెడ్డి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ అడిషనల్ కలెక్టర్ శ్రీ చంద్రశేఖర్ సార్ని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అందరు గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరినీ
థర్టీ పర్సెంట్ వసూలు చేసి డిఎంఎఫ్ ఖాతాకు జమ చేయడం జరుగుతుంది సార్. ఈ విధంగా జమ చేసిన నిధులు గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో అరవై ఈ డిఎంఎఫ్ అకౌంట్ అనేది జిల్లా స్థాయిలో ఉంటుంది సార్. దీనికి.
రావడం జరుగుతుంది సార్. ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి టోటల్గా వన్ టు ఎయిత్ క్లాస్కి మనకు బడ్జెట్స్ అనేటువంటివి రావడం జరుగుతుంది. నైన్త్ టెన్త్కి సంబంధించినటువంటి ఆ స్టేట్ కాంపోనెంట్ నుంచే మీట్ కావడం జరుగుతుంది.
చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయండి, ఎందుకు అవ్వలేదు, ఎవరు నెగ్లిజెన్స్ వల్ల వల్ల అవ్వలేదు అన్నది
Not only సొసైటీలే కాకుండా జిల్లాలో ఉన్న ఏ సొసైటీలు ఉన్నాయో it should monitor.
Within one week submit చేయండి.
అక్కడ అంటే అంటే ఆ పరిస్థితి ఏంది, చాలా సొసైటీలనే అవుతా ఉంది ఇది.
ఒక రైతు కూడా ఎలిజిబిలిటీ రాడా సార్? ఇంత నెగ్లిజెన్సీ ఉంటుందా C E O of that particular P A C ఎస్కి? Government చేస్తాం చేస్తామని ఆరు నెలల నుంచి పేపర్లలో టీవీలలో వస్తున్నప్పుడు మరి ఇప్పుడు ఈ స్కీమ్ అమలైతే రైతుకి చేరాలంటే ఏం చేయాలి? నిజంగా రైతులు అన్ని అప్డేట్ ఉన్నాయా లేవా అని చూసుకోవాల్సిన బాధ్యత కనీసం సీఈఓల మీద ఉండదా? పిఎస్సిఎస్ సీఈఓల మీద ఉండదా? డీసీఓ గారి మీద ఉండదా? ఏం చూస్తారు సార్? ఎవరు ఇస్తారు ఇప్పుడు ఇరవై కోట్లు? ఎవరు రుణమాఫీ చేస్తారు మళ్ళీ? ఒకవేళ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు అనుకోండి, రేపు ఆరు పిఎస్సిఎస్ సొసైటీలలో ఉన్నటువంటి రైతులందరికీ ఎవరు ఇస్తారు? ఈ రెండు రెండు లక్షల రుణమాఫీ ఎవరు చేస్తారు? అక్కడ ఉన్న సీఈఓల శాలరీలలో చేసి చేయగలుగుతామా?
సీఈఓలు సస్పెన్షన్కి రికమెండ్ చేయడం జరిగింది సార్.
ఏమొస్తుంది సార్ సస్పెండ్ చేస్తే? What is that the farmer is going to get? Suspend చేస్తారు, ఆరు నెలల తర్వాత రీఇన్స్టిట్యూట్ చేస్తారు. సంగారెడ్డి ఉన్నాయని తీసుకొచ్చి సిద్దిపేట వేస్తారు, సిద్దిపేట ఉన్నాయని తీసుకొచ్చి నారాయణఖేడ్ వేస్తారు. What is the purpose that is going to be served? ప్రభుత్వాలు మంచి లక్ష్యాలతోటి మంచి ఉద్దేశాలతో స్కీములు పెడితే మీ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? రైతు రుణమాఫీ అనేది ఎలక్షన్ కంటే ముందు నుంచి రోజు అవుతా ఉన్నారు. కన్సర్న్ సీఈఓ గత ఎనిమిది నెలల నుంచి నవంబర్ నుంచి రైతు రుణమాఫీ అనే పంచాయతీ నడుస్తా ఉంది పేపర్లలో. మరి మన సొసైటీలో ఎంతమందికి ఎలిజిబుల్ ఉన్నారు, ఎంతమందికి ఇప్పిస్తాం, వీళ్ళది ఏమైనా ఈకేవైసీ చేయాలా చేయకూడదా, చేయకపోతే ఏం చేయాలని ఈ మాత్రం కూడా బాధ్యత తీసుకోకపోతే సీఈఓలు డీసీఓలు ఇంత ఇంత పెద్ద డిజిగ్నేషన్ ఉన్న అధికారులు పనిచేయకపోతే ఎంక్వైరీ చేస్తున్నాం sir. What is the end result?
సీడెడ్ సొసైటీలో they have insisted for renewal of the loans, but these people have neglected. Misappropriation of funds అని కమిషన్ మిస్యూజ్ చేసిండ్రు అని చెప్పేసి ఇక మీరు కొత్తగా వచ్చినామని చెప్తా ఉన్నారు. గతంలో డీసీఓ గారికి అయితే ఎన్నోసార్లు రిపీటెడ్ గా చెప్పడం జరిగింది. ఎంక్వైరీకి వచ్చిండ్రు, వచ్చి కూడా ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ లేదు. సొసైటీలో ఫ్రాడ్ జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఇంకా కొంతమంది సీఓస్ ఏం చేసిండ్రంటే గవర్నమెంట్ కు తప్పుడు సమాచారం ఇచ్చారు. గవర్నమెంట్ కి తప్పుడు సమాచారం, లోన్ ఎలిజిబిలిటీ లేకుండా లోన్ ఎలిజిబిలిటీ ఉందని చెప్పి ఇవ్వడం జరిగింది. వాళ్ళ మీద కూడా ఇంకా ఎలాంటి యాక్షన్ లేదు.
రెండు లక్షల రుణమాఫీ సంబంధించిన సొసైటీస్ కానీ మరి బ్యాంక్, నేషనలైజ్ బ్యాంక్ లో కూడా కొంచెం ఏముంది అంటే అక్కడ ఒకటే కుటుంబంలో రెండు మూడు లోన్స్ ఉన్నాయి. రెండు లక్షల పైన ఉంటే వాళ్ళకు కొంచెం చెప్పాల, ఒక కుటుంబానికి రెండు లక్షల వరకే ఇది ఉంది, ఒకవేళ పైన ఏముంటే కట్టుకున్నదని అట్లా ఆ లిస్ట్ అవుట్ కొంచెం అంతా అక్కడ మేనేజర్స్ కూడా కరెక్ట్ చెప్తలేరు. కానీ మీరు as agriculture department coordinate చేస్తున్నారు కదా మీ ఓస్,
పైన ఉన్న వాళ్ళకి వాళ్ళు పై అమౌంట్ కట్టేసిండ్రు. కట్టేసి దాదాపు వన్ మంత్ అవుతున్నా వాళ్ళకు మాఫీ కాలేదు.
అటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారండి ప్రభుత్వాన్ని ఆఫీసర్స్ కు. మీ ఇంకా ఇటువంటి ఏమన్నా ఎలిజిబుల్ లిస్ట్ ఉన్నా పంపని మీకు ఆల్రెడీ ఉన్నాయి కదా ఆదేశాలు.
టూ ల్యాక్స్ అండ్ అబౌవ్ ఇంకా కాలేదు.
ఎంతమంది సొసైటీస్ కానీ నేషనలైజ్ బ్యాంక్లే కానీ నిజంగా రెండు లక్షల లోపు ఉన్న ఎలిజిబుల్ ఎంతమంది ఉన్నారు కరెక్ట్ మీరు ప్రాపర్ వేగా అధికారులు పంపిస్తే అక్కడ ప్రభుత్వానికి పోతాయి కదా, ప్రభుత్వం వాళ్ళు డబ్బులు రిలీజ్ చేస్తారు కదా. ఆ బాధ్యత మీది. ఇక్కడ డీసీఏ వారు ఉన్నారు. ఇప్పుడు చాలా సొసైటీలో చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. నాతో not only మన రఘునందన్ గారు చెప్పినట్లు కాదు, ఎంటైర్ డిస్టిక్ లో ఈ సొసైటీలో ప్రాబ్లం ఉంది. అది కొంచెం మీరు వెరిఫై చేసి కరెక్ట్ గా చేసుకుని పంపిస్తే వాళ్ళు రైతులు లాభం అవుతుంది కదా. మీరు కరెక్ట్ లిస్ట్ పంపించండి అని చెప్తా ఉన్నారు. రోజు మాకు అంతే ధర్నాలు ఉన్నారు. నేను వేల కోట్లు ఇచ్చిన తర్వాత కూడా మా ప్రభుత్వానికి లేనిపోని ఇబ్బందికర పరిస్థితులు పెడుతున్నారా లేదా? ముప్పై ఒక వేల కోట్లు దేశంలో ఎక్కడ ఏ ప్రభుత్వం చేయని పని మా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసింది ఇక్కడ. కానీ మీరు కరెక్ట్ ఉండాలి కదా. మీరు అధికారులు సక్రమం పనిచేస్తేనే మా ప్రభుత్వం మంచి పేరు. అది చేయాల్సిన పద్ధతి మీదండి. అట్లీస్ట్ ఇప్పుడైనా కొంచెం కరెక్ట్ అన్ని రెస్పెక్ట్ సొసైటీలే కానీ బ్యాంక్, నేషనల్ బ్యాంక్ కానీ.
మీటింగ్ అని చెప్తారా? యాక్షన్ ఇనిషియేటెడ్ అండ్ the CEOs, ఈ సొసైటీలో ఏంది, ఈ రైతులకు న్యాయం ఎట్లా చేయాలి, ఏంది ప్రాపర్గా ఇప్పటికైనా ఒక
సబ్మిషన్ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు. ఇప్పుడు మనకు జహీరాబాద్ లో ఎక్కడైతే ఇటువంటి మైనింగ్ జరుగుతుందని కంప్లైంట్స్ ఉన్నాయో ఆర్డీఓ జహీరాబాద్ మీరు టీమ్స్ ఫామ్ చేయండి. ఐడెంటిఫై the locations, ఎక్కడెక్కడ అవుతుంది red soil and laterite soil mining. అక్కడ మన విఆర్ఎస్ ని రౌండ్ the clock depute చేయండి.
డిఎస్పీ డిఎస్పితో కోఆర్డినేట్ చేసి పోలీసు, రెవెన్యూ, ఏడీ మైన్స్ మూడు డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసి అక్కడ without permissions no mining should not should happen.
Madam, ఇప్పటి వరకు అది వాళ్ళకి ఎవరికి తెలియదు. వాళ్ళు ఏమంటున్నారంటే మైనింగ్ కాదంటున్నారు. అందుకని ఇప్పుడు డిక్లేర్ చేయండి అని, మైనింగ్ అని డిక్లేర్ చేయండి, అందరికీ క్లారిటీ ఉంటుంది. దానికి రాయల్టీ అంటే అన్ని కూడా స్పెసిఫై చేయండి.
Government already declared that the Laticrete is a mine అని. అది
మైనింగ్ దాంట్లోనే ఉంది
ఎవరు ఎవరో ఒకరు ఎవరో ఒకరు చేయండి మరి.
చట్టంలో, అది మైనింగ్ చట్టంలోనే ఉంది. It is already there అన్న, చట్టంలో ఆల్రెడీ ఉంది. లాటిక్రేట్ అనేది మైన్ అని ఉంది. మరి ఇంతకుముందు ఉన్న అధికారులు దాన్ని మైన్ ఎందుకు గుర్తించలేదు అనేది that is a failure on their part. వాళ్ళ మీద అప్రోప్రియేట్ యాక్షన్ ఇనిషియేట్ చేయండి. కలెక్టర్ గారు పాత ఆఫీసర్స్ మీద కూడా స్టార్ట్ చేయండి.
Identify such locations. ప్రతి లొకేషన్లో కూడా స్టాఫ్ని డెప్యూట్ చేయండి. Let them apply for permissions if they want to mine, and without proper procedure mining should not happen. Okay, right.
ఒకటి తర్వాత వాళ్ళు వేరే దగ్గర మైనింగ్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి తమ దృష్టికి తీసుకొచ్చినాము. మరి ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకున్నట్టు నాకైతే కనపడలేదు. తర్వాత దాంతో పబ్లిక్ కూడా డ్రింకింగ్ వాటర్ పైపుల్స్ కూడా బాగా డిస్టర్బ్ అవుతా ఉంది, బ్రేకేజ్ వస్తూ ఉంది. మీ దృష్టికి తీసుకొని వచ్చిన గత మీటింగ్ లో తీసుకొని వచ్చినప్పుడు తమరే ఉంటారు కదా.
అవును సార్, తమరు చెప్పినట్లుగా మేము
వాళ్ళ వాళ్ళ ఎక్స్టెంట్ వినండి, వాళ్ళ ఎక్స్టెంట్ కాకుండా వాళ్ళ మండలంలో ఎక్కడైతే పర్మిషన్ వచ్చిందో ఆ మండలంలో కాకుండా పక్క మండలంలో కూడా వారు మైనింగ్ చేస్తా ఉన్నారు. కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చాను నేను. కానీ ఇప్పటి వరకు ఎవరు విజిట్ చేయలేదు, ఎలాంటి యాక్షన్ కూడా లేదు అక్కడ. గవర్నమెంట్ కి కూడా మనకి ఏదైతే రాయల్టీ చాలా నష్టపోతా ఉన్నారు అక్కడ,
సార్ సార్
వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఎంతైతే వాళ్ళ కెపాసిటీ వాళ్ళకి లిమిట్ ఉందో అంతకంటే ఎక్కువ మైనింగ్ చేస్తా ఉన్నారు. గవర్నమెంట్ కి రాయల్టీ పే చేస్తారు రాయల్టీ. నియోజకవర్గంలో ఉన్న క్రషర్స్ గురించి చెప్తా ఉన్నాను నేను.
తమరు చెప్పినట్టుగా మళ్ళీ
ఒక సమస్య వస్తే మీ దృష్టికి తెచ్చినాం సార్. పీపీఎల్ అనే ఒక కంపెనీకి ఇచ్చిన ఎక్స్టెంట్ ఎంత, వీళ్ళు విలేజ్ బార్డర్ దాకా వచ్చి ఇళ్ళ దాకా తీసుకొని పోతా ఉన్నారని ఏమైనా ఇన్స్పెక్ట్ చేసినారు?
సార్ సార్
లో మీరు targets and achievements for the year twenty three twenty four అని ఒక కాలం ఇచ్చినారు sir. Number of projects targets received ముప్పై అన్నారు. ఇందులో ఎంప్లాయ్మెంట్ రెండు వందల నలభై మందికి ఇచ్చినామని చెప్పినారు. Sanctions received seventy eight, grounded thirty eight projects, thirty five projects అన్నారు. ఈ థర్టీ ఫైవ్ ప్రాజెక్ట్స్ లో ఎన్ని ప్రాజెక్ట్స్ ని మా మీరు డిఐసి నుంచి చూశారు? ఇవి యాజ్
వర్కింగ్ లో ఉంటేనే మనకు సబ్సిడీ శాంక్షన్, సబ్సిడీ రిలీజ్ అవుతుంది సార్. ఇది థర్డ్ పార్టీ చెక్ ఉంటుంది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక కమిటీ వచ్చేసి ఆ, అది చెక్ అయిన తర్వాత మనకు సబ్సిడీ ఇస్తాం సార్.
ఇస్తే మాకు
ఈ థర్టీ ఫైవ్ మనం యాక్టివిటీస్ ఏమేమి sir
ఉన్నాయి ఇవ్వ ఇవ్వదలిచినాయి
target తర్వాత what are the industries you have taken up constituency wise
sir
కాన్స్టిట్యున్సీలో what are what types of industries you have taken up, any any projects are sanctioned.
ఇట్లా కాన్స్టిట్యున్సీ వైజ్గా కూడా మీరు
Narayankhed కాన్స్ లేదు ఇప్పుడు నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో whether you have taken up anything, any project is going on there, any project is sanction there. నియోజకవర్గంలో ఏవైనా మీరు ప్రాజెక్ట్స్ ఇప్పటి వరకు టేకప్ చేసిండ్రా అదే అడుగుతున్నాను నేను. గోయింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా గ్రౌండ్ అయినాయా, ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా నారాయణఖేడ్లా, అందు గురించి నేను అడుగుతా ఉన్నాను తమకి.
నేను పది రోజులే అయింది జాయిన్ అయింది, నేను వచ్చి ఐదు రోజులే అయింది, but the chair is continuing sir. మీరు పది రోజులైనా ఇరవై రోజులైనా స్టాటిస్టిక్స్ అన్ని పేపర్లలో రెడీగా ఉంటాయి సార్. మీటింగ్స్కి వచ్చేటప్పుడు దయచేసి వెల్ ప్రిపేర్డ్గా రండి sir. Twenty three twenty four మీకు తెలియకపోతే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో ముప్పై ప్రాజెక్ట్స్ అని చెప్పారు మీరు, టార్గెట్స్ రిసీవ్ అయినాయి, గ్రౌండెడ్ పది అని చెప్పింది. ఈ పదిట్లనన్నా ఏదైనా ఒకటైనా విజిట్ చేసిరా మీరు మీరు వచ్చిన ఈ పది రోజులలో? So this is very unfortunate. All the district officers, they should go to the field sir kindly. Implementation of schemes అప్పుడే తెలుస్తాయి సార్.
పోవాలి, చూడాలా.
ప్రతిసారి చెప్పించుకోవచ్చు సార్. ఇందాక మా గౌరవ ఎమ్మెల్యే గారు అడిగినట్టు ఈ మీటింగ్ మళ్ళీ జరుగుతుందని వారికి డౌట్ వచ్చింది. సో కాబట్టి జిల్లా అధికారులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే the time period is three months Disha meeting కోసం.
Regular three every three months.
ఎవ్రీ త్రీ మంత్స్ కి మీటింగ్ ఉంటుంది సార్. నేను మళ్ళీ మొన్ననే వచ్చానని దయచేసి ఎవరు చెప్పకండి sir, because you're all the district heads. మీ దగ్గర కంపల్సరీ ఆఫీస్లో రికార్డ్స్ ఉంటాయి సార్. ఫుల్ డీటెయిల్స్ తోటి రండి సార్. పది ప్రాజెక్టులు గ్రౌండ్ అయినాయని ఉంది జిఎండిఐసి గారు. Twenty four twenty five target లో ముప్పై టార్గెట్ పెడితే పది గ్రౌండ్ అయినట్టు రాసినాం సార్. దయచేసి ఆ పది కొత్త ఈ సంవత్సరం గ్రౌండ్ అయిన పది అయినా ఎక్కడ గ్రౌండ్ అయినాయి అందులో ఒకటి రెండు అయినా చూడండి మీరు. నిజంగా the intention is to create the employment.
తప్పకుండా sir.
The scheme పేరే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ కదా. అట్లాంటప్పుడు ఏమన్నా పని చేస్తున్నారా? ఒకరు ఇద్దరు పది మంది కన్నా ఉద్యోగాలు ఇవ్వగలిగినామా? ఈ మార్జిన్ మనీలు, సబ్సిడీలు, బ్యాంకులో డబ్బులు పడడం వరకే ఆ యూనిట్ ఉంటుందా, ఆ తర్వాత కూడా నడుస్తుందా అనేది కొంచెం మీరు మానిటర్ చేస్తే బాగుంటుంది సార్. ఏదో వంతుకు దాసరి కాలాడు ఇచ్చినట్టు మూడు నెలలకు ఒకసారి పుస్తకం ఇచ్చినాం, ఎమ్మెల్యేలు బిజీ ఉంటారు, ఎంపీలు బిజీ ఉంటారు కాబట్టి మనల్ని అడుగుతారా అని అట్లయితే దయచేసి అనుకోకండి సార్. ఈ three months this review will be conducted. Progress report should be definitely informed sir.
Sir,
నేను చూసి చెప్తాను, తర్వాత మీకు పంపిస్తాననే సమాధానం దయచేసి ఏ ఆఫీసర్ కూడా చెప్పొద్దు చెప్పొద్దు అనేది మా
ఒక చిన్న సబ్మిషన్ సార్.
రిక్వెస్ట్
సార్, ఒక చిన్న సబ్మిషన్ సార్ ఇక్కడ.
చెప్పడంతో ఇంకా కొత్తగా పది మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి ఉద్దేశించిన ఈ పథకాన్ని మనం ఇంకా మంచిగా చేయాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఉన్న దాంట్లో లొసుగులే అని ఉంటే ఇట్లాంటి మీటింగ్లలో చెప్తే మేము పైన చెప్పుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది కదా. అది మా రిక్వెస్ట్ అంతే. M S M E M S M E M S M E
నిన్ననే సీఎం గారు M S M E meeting.
Ring road నుంచి తెల్లాపూర్ పాత పంచాయతీ మధ్యలో వెళ్తున్నప్పుడు కొత్త కాలనీస్ చాలా వచ్చినాయి. మేమందరం సాఫ్ట్వేర్ అయినప్పుడు కూడా మాకు గవర్నమెంట్ స్కూల్ కావాలి, మాకు పేమెంట్స్ తక్కువ ఉన్నాయి, మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపిస్తామని అడుగుతా ఉన్నారు. కొత్త గవర్నమెంట్ స్కూల్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఏమైనా స్కోప్ ఉందా మన దగ్గర?
సార్? ఖచ్చితంగా ఎస్ సార్, మనం ఖచ్చితంగా ఒకవేళ ల్యాండ్ అవైలబిలిటీ ఉంటే కనుక మనం ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేస్తాం సార్.
కొత్త ప్రభుత్వ పాఠశాలలు
లేకపోయినప్పుడు కూడా ఏదైనా కమ్యూనిటీ హాల్స్ కానీ.
సార్, ముందు స్థలాలు ఉన్నాయి, ఇక్కడ బిల్డింగ్స్ కూడా ఇస్తారు, దాతలు కూడా ఉన్నారు. They need one government school sir. దీన్ని మొదటి ప్రాధాన్యత క్రమం కింద పెట్టుకుని ఒక కొత్త స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం. General గా పిల్లలు లేక స్కూళ్ళు మూతపడుతున్నాయని అన్ని వార్తలు చదువుతూ ఉంటాం.
Yes sir, yes
బట్ మనం మేము ఆ కాలనీస్ పోయినప్పుడు there is a demand of new school in Tellapur municipality sir.
noted sir. ఈ సిఆర్ ద్వారా వెరిఫై చేయిస్తాం సార్ స్కూల్ గురించి
పాత స్కూల్స్ ఉన్నాయి, డెమోలేషన్ స్టేజ్లో ఉన్నాయి, అటువంటి ఇంకా స్టిల్ రన్నింగ్ అటువంటి స్కూల్ బిల్డింగ్స్ మనం న్యూ బిల్డింగ్ ప్రపోజల్స్ చేయాలి.
సార్. Sir yes
అది
ఎస్ సార్, ఇప్పుడు
ఆ పాత స్కూల్ బిల్డింగ్ మొత్తం డెమోలేషన్ చేయలేదు, కొత్త బిల్డింగ్ కావాలని అడుగుతా ఉన్నారు.
ఎస్ సార్, ఎస్, ఇది ఆల్రెడీ ఉంది సార్.
కొంచెం నోట్ చేయండి.
ఆ మల్చల్ అది టోటల్ గా పనికిరాదు. అది ఎన్నో సంవత్సరాల కింద యాభై రెండు యాభై మూడులో కట్టిర్రు. దాన్ని మొత్తం డిమాలిషన్ చేసి కొత్త స్కూల్ కావాలి.
మొత్తం డెమోలేషన్ కొత్త బిల్డింగ్
మొత్తం డిమాండ్ చేసి
ఇంకో
యాభై ఒక లక్షల పదిహేను వేల తొమ్మిది వందల రూపాయలు ప్రొసీడింగ్ నెంబర్ అని ఒక ప్రొసీడింగ్ నెంబర్ ఇచ్చి పేమెంట్ చేసినట్టు చూపెడుతున్నారు. ఎవరు కుట్టినారు ఈ యూనిఫామ్స్?
ఎస్ సార్, ఎస్. ఈ యూనిఫామ్స్ అన్ని కూడా మనము
క్వశ్చన్ is, ఈ యాభై ఒక లక్ష పదిహేను వేల తొమ్మిది వందలు ఏ సొసై ఏ మహిళా సంఘాలకు పే చేసినారు?
సార్
దానికి సంబంధించి ప్రాపర్ రికార్డు ఉందా మన దగ్గర?
ఉంది సార్, ఉంది సార్.
చేస్తున్నాం మనం.
ఎస్ సార్, ఎస్, అప్పటిదాకా నడిచాయి సార్.
ఎందుకు ఆరు సంవత్సరాలు కడతారా స్కూల్లో అదనపు తరగతి గదులు?
అంటే మనకు బడ్జెట్
ఆరు సంవత్సరాలు construction of additional class rooms జరుగుతుంటే పిల్లలు ఎక్కడ ఉన్నారు మరి ఈ మూడు స్కూళ్ళలో?
పిల్లలు ఉన్నారు sir, additional class room sir.
అంటే ఉన్న రూమ్లలోనే అన్ని క్లాసులు నడిపించారు.
Yes sir, additional class room sir.
ఈ గవర్నమెంట్ స్కూల్స్లలో చాలా మటుకు ఈ గర్ల్స్ స్కూల్స్లలో కానీ కో ఎడ్యుకేషన్ స్కూల్స్లలో ఎక్కడ టాయిలెట్స్ లేవు. మీరు చాలా స్కూల్స్ ఇంకా ఇన్స్పెక్షన్ చేయండి, మీకు తెలుస్తుంది. ఎక్కడ ఏ స్కూల్ పోయినా సరే టాయిలెట్స్ అడుగుతున్నారు. దయచేసి దాని మీద దృష్టి పెట్టి మినిమం మీరు ఏదైతే కో ఎడ్యుకేషన్ స్కూల్స్లలో ఆ టాయిలెట్స్ వచ్చేటట్టు చూడండి. లేవు, వాళ్ళు టాయిలెట్స్ అడుగుతా ఉన్నారు, కొంచెం అది చూడండి. సఫిషియెంట్ గా టాయిలెట్స్ పెట్టండి. పర్టికులర్ గా కో ఎడ్యుకేషన్ స్కూల్స్ లో ఖచ్చితంగా కావాలి.
Yes sir.
కాబట్టి ద్వారా ఈ మొత్తం ఎంటైర్ మండలం
రింగ్ రోడ్ నుంచి తెల్లాపూర్ పాత పంచాయతీ మధ్యలో వెళ్తున్నప్పుడు కొత్త కాలనీస్ చాలా వచ్చినాయి. మేమందరం సాఫ్ట్వేర్ అయినప్పుడు కూడా మాకు గవర్నమెంట్ స్కూల్ కావాలి, మాకు పేమెంట్స్ తక్కువ ఉన్నాయి, మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపిస్తామని అడుగుతా ఉన్నారు. కొత్త గవర్నమెంట్ స్కూల్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఏమైనా స్కోప్ ఉందా మన దగ్గర?
Sir ఖచ్చితంగా ఎస్ సార్, మనం ఖచ్చితంగా ఒకవేళ ల్యాండ్ అవైలబిలిటీ ఉంటే కనుక మనం ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేస్తాం సార్.
కొత్త ప్రభుత్వ పాఠశాలలు
లేకపోయినప్పుడు కూడా ఏదైనా కమ్యూనిటీ హాల్స్ కానీ.
సార్, ముందు స్థలాలు ఉన్నాయి, అక్కడ బిల్డింగ్స్ కూడా ఇస్తారు, దాతలు కూడా ఉన్నారు. They need one government school sir. దీన్ని మొదటి ప్రాధాన్యత క్రమం కింద పెట్టుకుని ఒక కొత్త స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం. జనరల్ గా పిల్లలు లేక స్కూళ్ళు మూతపడుతున్నాయని అన్ని వార్తలు చదువుతూ ఉంటాం.
Yes sir, yes
బట్ మనం మేము ఆ కాలనీస్ పోయినప్పుడు there is a demand of new school in Tellapur municipality sir.
noted sir. ఈ సిఆర్పి ద్వారా వెరిఫై చేయిస్తాం సార్ స్కూల్ గురించి
పాత స్కూల్స్ ఉన్నాయి, డెమోలేషన్ స్టేజ్లో ఉన్నాయి, అటువంటి ఇంకా స్టిల్ రన్నింగ్ అటువంటి స్కూల్ బిల్డింగ్స్ మనం న్యూ బిల్డింగ్ ప్రపోజల్ చేయాలి.
సార్. Sir yes yes sir, ఇప్పుడు
ఆ పాత స్కూల్ బిల్డింగ్ మొత్తం డెమోలేషన్ చేయలేదు, కొత్త బిల్డింగ్ కావాలని అడుగుతా ఉన్నారు.
ఎస్ సార్, ఎస్, ఇది ఆల్రెడీ ఉంది సార్.
కొంచెం నోట్ చేయండి.
ఆ మల్చల్ అది టోటల్ గా పనికిరాదు. అది ఎన్నో సంవత్సరాల కింద యాభై రెండు యాభై మూడులో కట్టిర్రు. దాన్ని మొత్తం డిమాలిషన్ చేసి కొత్త స్కూల్ కావాలి.
మొత్తం డెమోలేషన్ కొత్త బిల్డింగ్.
మొత్తం డిమాండ్ చేసి
ఇంకో
యాభై ఒక లక్షల పదిహేను వేల తొమ్మిది వందల రూపాయలు ప్రొసీడింగ్ నెంబర్ అని ఒక ప్రొసీడింగ్ నెంబర్ ఇచ్చి పేమెంట్ చేసినట్టు చూపెడుతున్నారు. ఎవరు కుట్టినారు ఈ యూనిఫామ్స్?
ఎస్ సార్, ఎస్. ఈ యూనిఫామ్స్ అన్ని కూడా మనము
క్వశ్చన్ is, ఈ యాభై ఒక లక్ష పదిహేను వేల తొమ్మిది వందలు ఏ సొసై ఏ మహిళా సంఘాలకు పే చేసినారు?
సార్
దానికి సంబంధించి ప్రాపర్ రికార్డు ఉందా మన దగ్గర?
ఉంది సార్, ఉంది సార్.
చేస్తున్నాం మనం.
ఎస్ సార్, ఎస్, దాకా నడిచాయి సార్.
ఎందుకు ఆరు సంవత్సరాలు కడతారా స్కూల్లో అదనపు తరగతి గదులు?
అంటే మనకు బడ్జెట్
ఆరు సంవత్సరాలు construction of additional class rooms జరుగుతుంటే పిల్లలు ఎక్కడ ఉన్నారు మరి ఈ మూడు స్కూళ్ళలో?
పిల్లలు ఉన్నారు sir, additional class rooms sir.
అంటే ఉన్న రూమ్లలోనే అన్ని క్లాసులు నడిపించారు.
Yes sir, additional class rooms sir.
ఈ గవర్నమెంట్ స్కూల్స్లలో చాలా మటుకు ఈ గర్ల్స్ స్కూల్స్లలో కానీ కో ఎడ్యుకేషన్ స్కూల్స్లలో ఎక్కడ టాయిలెట్స్ లేవు. మీరు చాలా స్కూల్స్ ఇంకా ఇన్స్పెక్షన్ చేయండి, మీకు తెలుస్తుంది. ఎక్కడ ఏ స్కూల్ పోయినా సరే టాయిలెట్స్ అడుగుతున్నారు. దయచేసి దాని మీద దృష్టి పెట్టి మినిమం మీరు ఏదైతే కో ఎడ్యుకేషన్ స్కూల్స్లలో ఆ టాయిలెట్స్ వచ్చేటట్టు చూడండి. లేవు, వాళ్ళు టాయిలెట్స్ అడుగుతా ఉన్నారు, కొంచెం అది చూడండి. సఫిషియెంట్ గా టాయిలెట్స్ పెట్టండి. పర్టికులర్ గా కో ఎడ్యుకేషన్ స్కూల్స్ లో ఖచ్చితంగా కావాలి.
కాబట్టి ద్వారా ఈ మొత్తం ఎంటైర్ మండలం ఎందుకంటే day to day labour cost పెరుగుతూ ఉంది. కొన్ని రైతులకు చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. మెకనైజేషన్ ఫార్మింగ్ కు గత పది సంవత్సరాలు ఎటువంటి ప్రోత్సాహం లేదు. కానీ ఈ ప్రభుత్వంలో మనము మీ ఏమేమి మన అవసరాలు ఉన్నాయో మీరు కూడా మన జిల్లా ద్వారా మరి రాష్ట్రానికి పంపించండి. అక్కడ కూడా మళ్ళీ స్టేట్ లెవెల్ మానిటర్ కమిటీ కూడా ఉంటుంది. అక్కడ మనం ఇప్పుడు not only district Disha committee కాకుండా state level committee ఉంటుంది.
state level
సేమ్ మన స్టేట్ లెవెల్ కమిటీలో కూడా మనము ఇష్యూస్ రేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
కంపల్సరీ.
పెద్ద ఎత్తున చేయాలన్న ఆలోచనతో ఉన్నారు.
సో ఇష్యూ అది కాదు. ఇష్యూ ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ దాకా వచ్చినాయి, ఇచ్చినారు ఐదు సంవత్సరాలు. తర్వాత when they introduced this Rythu Bandhu, వాళ్ళు ఆ డబ్బుల్ని ఈ డబ్బులు అన్ని తీసుకెళ్ళి దాన్ని డైవర్ట్ చేస్తారు.
ఆడికి బంద్ అయిపోయింది. ఇక రైతు బంద్ వచ్చిన తర్వాత అన్ని స్కీములు బంద్.
No, the scheme is there chairman గారు, చైర్మన్ గారు the scheme is there, centre is sending the money sixty percentage, ఈ ఫార్టీ ఫార్టీ పర్సెంటేజ్ కలిపి వీళ్ళు దాన్ని డైవర్ట్ చేసినారు అంతే.
No drip irrigation, no ఇది మైక్రో ఇరిగేషన్ ఉంది కదా. అందుకే షేరింగ్ ఉంది
Now state level as it is
chairman గారు
definitely ఇది కావాలా, చాలా అవసరం కూడా రైతులకు చేద్దాం.
జిల్లాలకు పంపితే సరిపోతుంది. అదొకటి మనం రికమెండ్ చేస్తే సరిపోతుంది.
చైర్మన్ గారు ఫార్మ్ మెకనైజేషన్ కింద కొత్తగా ఇప్పుడు లేటెస్ట్ సైంటిఫిక్ వచ్చింది కదా, ఈ మెడిసిన్ ఫెర్టిలైజర్స్ అవి స్ప్రే చేయడానికి కొత్త ఈ డ్రోన్ కూడా సప్లై చేస్తే బాగుంటుందని అది కూడా మీరు చేస్తే దాంట్లో ఇంక్లూడ్ చేస్తే
డ్రోన్ డ్రోన్స్ ఇంక్లూడ్
డ్రోన్ కూడా పెద్ద స్కీమ్ వచ్చి రాబోతుంది.
అ- అదే ఇప్పుడు కొత్త కొత్త
మనం అన్ఎంప్లాయిడ్ యూత్ కు డ్రోన్ ట్రైనింగ్ ఇచ్చి మన స్పెషల్ ఫైనాన్షియల్ బెనిఫిట్ కింద వాళ్ళకు ఇది చేసి ఎంప్లాయ్మెంట్ కింద కూడా డ్రోన్స్ ఎంకరేజ్ చేయాలని గవర్నమెంట్ ఎంకరేజ్ ఇది ఉంది.
ఇప్పుడు కొత్త దీంట్లో ఫార్మ్ మెకనైజ్ కింద ఇది కూడా drones కూడా supply చేస్తారు.
Yes yes yes
Malkapur, Kondapur, Terpol, Nagpur, Nandikandi, Rudraram ఈ సొసై సొసైటీలలో ఒక్కరికి కూడా రైతు రుణమాఫీ జరగలేదు.
sir
ఎందుకని?
అది సార్
ఒక్క రైతు కూడా రైతు రుణమాఫీ ఎందుకు జరగలేదు? మొన్న ఇచ్చిన రెండు లక్షల రైతు రుణమాఫీ ఎందుకు జరగలేదు? తప్పెవరిది?
అది కొంత ఎంక్వైరీలో ఉంది.
రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అని ఏడాది నుంచి చెప్తా వచ్చింది. ఏం ఎంక్వైరీ? ఎందుకు ఈకేవైసీ కాలేదు? పిఎస్సిఎస్ సొసైటీలలో వాళ్ళ పేర్లను ఎందుకు అప్డేట్ చేయలేదు? ఎంక్వైరీ చేసి ఏం చేస్తారు మీరు? మీ జీతం ఆగుతుందా? మీరు ఏమైనా సస్పెండ్ అవుతారా? రైతుకైతే నష్టం జరిగింది కదా. ఒక మండలం కొండాపూర్ మండలంలోనే పది కోట్ల రైతులకు రుణమాఫీ ఆగిపోయింది మీ పుణ్యమాని. మీరు ఈకేవైసీ చేయలేదా? మీ సెక్రటరీ పని చేయలేదా? మీ పిఎస్సిఎస్ చైర్మన్ పని చేయలేదా? That is not the question. Ultimate గా రైతులకు రావాల్సిన రైతు రుణమాఫీ ఇప్పుడు ఇరవై కోట్లు. ఇప్పుడు నేను చదివిన ఆరు సొసైటీలలో రుద్రారం, నందికంది, నాగపూర్, తేర్పోల్, కొండాపూర్, మల్కాపూర్, ఎవరి మీద ఒకరి మీద యాక్షన్ తీసుకున్నారా? ఎందుకు ఈకేవైసీ కాలేదు? ఎందుకు రైతులకు రుణమాఫీ కాలేదు?
గవర్నమెంట్ నిర్ణయించడం జరిగింది సార్. కనెక్ట్ కాలేదు అవన్నీ కూడా.
డీసీఓ గారు,
సార్, ఎందుకంటే మీ సొసైటీ చాలా సొసైటీలలో కూడా ఈ లోన్స్ ఏవైతే ఉన్నాయో రెన్యువల్ కాకుండా వీరి నెగ్లిజెన్సీ వలన ఎవరైతే సెక్రటరీస్ ఉన్నారో డీసీఓ నెగ్లిజెన్సీ వల్ల ఇది జరగడం జరిగింది. బ్యాంకర్స్ ఏవైతే ఉన్నాయో బ్యాంకర్స్ వాళ్ళు ఇన్సిస్ట్ చేస్తే కూడాను వాళ్ళు they neglected, కానీ వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ లేదు. Several times you have complaint also.
D C O గారు
కూడా పరిశీలిస్తాను, చూస్తాను
ఏం పరిశీలిస్తారు?
అదే ఏమేమి ఉన్నాయి.
ఏం చేస్తారు? రైతు ఇరవై కోట్లు ఎట్లా రైతులకు జరిగిన నష్టాన్ని ఎవరు భరించారు?
అంటే నైన్టీన్ నైన్ టు ఫోర్టీన్ మధ్యన ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు డిస్ట్రిక్ట్ విజిలెన్స్ అండ్ మానిటర్ కమిటీగా పిలిచేవారు. మరి అప్పుడు యునైటెడ్ జిల్లా ఉండే. మరి నాతో పాటు విజయశాంతి గారు, మేమిద్దరం కలిసి చాలాసార్లు అప్పుడున్న పరిస్థితిలో ఈ విజిలెన్స్ అండ్ మానిటర్ కమిటీ అని చెప్తాము. మీరు దానికి దిశగా మరి ఎన్డీఏ ప్రభుత్వం దానికి పేరు పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ దిశ కమిటీ ముఖ్య ఉద్దేశం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులు తో పాటు స్టేట్ గవర్నమెంట్ మరి ఏ కార్యక్రమాలైనా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం సమన్వయంతో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి ఈ కార్యక్రమాలు సక్రమంగా జరుగుతూ ఉన్నాయా దాన్ని మానిటర్ చేసి ప్రతి మూడు నెలలకు ఒకసారి మరి సంబంధించిన ఎంపీలతో పాటు శాసనసభ్యులతో పాటు మరి మెంబర్స్తో పాటు జిల్లా అధికారులు కూడా మరి కేంద్రం ఇచ్చే నిధులు దాంతో పాటు రాష్ట్రం ఇచ్చే నిధులు సమన్వయంతో చేసే కార్యక్రమాలు సక్రమంగా అమలు అయ్యేటట్టు చేయడమే మరి ఈ కమిటీ ముఖ్య బాధ్యత. మరి చాలా ప్రముఖ బాధ్యత ఉన్న కమిటీ ఇది.
మరి ఇది మా మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం. మరి ఫస్ట్ టైం మేము కూడా మళ్ళీ మీ ద్వారా మన సంగారెడ్డి జిల్లాలో జరుగుతున్న కార్యక్రమాల ముందు మనం తెలుసుకొని మరి ఫర్దర్గా దానికి ఏ విధంగా మనం ఇంప్లిమెంట్ చేద్దాం, మరి అందరి సలహాలు సూచనలతోని ఏ విధంగా పని జరుగుతూ ఉంది అని కూడా మీరందరూ సహకరిస్తే మన జహీరాబాద్ జహీరాబాద్ మన సంగారెడ్డి జిల్లా ఒక బ్రహ్మాండమైన అభివృద్ధి దిశగా పోతా ఉంది. ఇప్పుడు తెలంగాణలో రేపు ఫ్యూచర్లో నంబర్ వన్ భవిష్యత్తు ఉన్న జిల్లా అంటే సంగారెడ్డి జిల్లా. ఇక్కడ బిహెచ్ఎల్తో మొదలైతే అక్కడ జహీరాబాద్ కర్ణాటక బార్డర్ వరకు కానివ్వండి, మరి సంగారెడ్డి నుంచి మొదలై national highway one six one A కూడా అక్కడ మన నారాయణ ఖేడ్ బార్డర్ వరకు, అంటే కామారెడ్డి జిల్లా బార్డర్ వరకు కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి చెందే అవకాశాలు ఈరోజు మన సంగారెడ్డి జిల్లాకు ఉన్నాయి. పారిశ్రామిక రంగంలో కూడా చాలా ముందు వెళ్తా ఉన్నాం, దూసుకెళ్తున్నాం. ఇప్పుడున్న మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మరి మొన్ననే మీరు చూసినారు, జహీరాబాద్ ఆల్రెడీ నీమ్స్ జోన్ గా గత పది సంవత్సరాల కింద మంజూరైన నీమ్స్ కు కేంద్ర ప్రభుత్వం కూడా మరి స్మార్ట్ ఇండస్ట్రియల్ మరి ఇండస్ట్రియల్ జోన్ గా వారు ప్రకటించడం జరిగింది. ఇండస్ట్రియల్ సిటీ అని, smart city, industrial smart city అంటే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి నీమ్స్ అని ఏర్పాటు చేసి ఐదు వేల ఎకరాలు అక్వైర్ చేసుకోవడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు కూడా నడుస్తా ఉన్నాయి, కొన్ని పరిశ్రమలు కూడా రాబోతున్నాయి. దాంతో పాటు ఇప్పుడు కేంద్రం ఇచ్చిన ఈ smart city, smart industrial corridor మళ్ళీ అదనంగా దానికి బూస్టప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి అన్ని విషయాలు, అన్ని సబ్జెక్ట్ సబ్జెక్ట్ చాలా ఉన్నాయి, ఇక్కడ ఒకట్లే ఉన్నాయి, దగ్గర దగ్గర నలభై మూడు సబ్జెక్ట్స్ ఉన్నట్టున్నాయి. అన్ని సబ్జెక్ట్ మీద మరి మనందరం రివ్యూ చేసి మరి మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి వారి సహకారంతో, జిల్లా అడ్మినిస్ట్రేషన్ మొత్తం సహకారంతో మనమందరం కూడా మన సంగారెడ్డి జిల్లాకు అభివృద్ధి పథంలో తీసుకెళ్దామని చెప్తూ మరి.